హాయ్ అండి, welcome back to Priya's cookbook. ఇవాళ నేను చూపించేది ragi sangati. మేమైతే ఆల్మోస్ట్ ఎవ్రీ సండే ఈ ragi sangati చేసుకుంటాం. హెల్త్ కూడా చాలా మంచిది కదా. So once in a week compulsory మా ఇంట్లో. మరి పర్ఫెక్ట్ ragi sangati మీరు కూడా చూసే ముందు మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేశారంటే నేను అప్లోడ్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ మిస్ అవ్వకుండా మీకు వచ్చేస్తుంది. ఫస్ట్ దీనికోసం బియ్యాన్ని కడిగి ఒక అరగంట నానబెట్టుకోండి. తర్వాత నీళ్ళని స్టవ్ మీద పెట్టుకుని ఉడుకు రానివ్వాలి. నీళ్లు బాయిల్ అవ్వడం స్టార్ట్ అవగానే ఆ నానబెట్టిన బియ్యాన్ని వేసి ఉడికించుకోవాలి. కుక్కర్లో కూడా చేసుకోవచ్చు, కానీ నేను ఇలా విడిగానే చేసుకుంటా. అన్నం కొంచెం మెత్తబడ్డాక ఉప్పు వేసి కలిపి మూత పెట్టుకోండి. మూత పెట్టి అలా వదిలేస్తే ఎసరు పొంగిపోతుంది, లేదంటే అడుగంటిపోతుంది. సో మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికించుకోండి. రైస్ని, రాగిపిండిని, నీళ్ళని అన్నిటినీ నేను ఈ గ్లాస్తోనే కొలుచుకున్నా. అన్నం మెత్తగా ఉడికిపోయాక ఇంకా దానిలో కొద్దిగా నీళ్లున్నప్పుడే ragi పిండిని ఇలా కొంచెం కొంచెం వేస్తూ కలుపుకోవాలి. ఒకవేళ నీళ్ళన్నీ అయిపోయాయి అనిపిస్తే ragi పిండిలోనే కొద్దిగా నీళ్లు కలుపుకుని పేస్ట్లా చేసి వేసి కలుపుకోండి. మంట సిమ్లో పెట్టి కలుపుకుంటే పిండి బాగా కలుస్తుంది. దీన్ని మళ్ళీ మూత పెట్టేసి సిమ్లోనే ఓ ఐదు నిమిషాలు ఉడకనివ్వాలి. ఫైనల్గా నేనైతే ఓ టీ స్పూన్ నెయ్యి వేసుకుంటాను. నెయ్యి ఆప్షనలే కానీ వేసుకుంటే టేస్ట్ మరింత బాగుంటుంది. నెయ్యి వేశాక ఓసారి మొత్తాన్ని కలిపి స్టవ్ ఆఫ్ చేసేసి వేడిగా ఉన్నప్పుడే రౌండ్గా బాల్స్లో చేసుకోవాలి. ఓ గిన్నెలో నీళ్ళని పక్కన పెట్టుకుని చేతిని తడుపుకుంటూ చేసుకుంటే వేడికి చేయి కాలకుండా ఈజీగా చేసుకోవచ్చు. ఒక గ్లాసు బియ్యానికి ఒకటిన్నర గ్లాసులు ragi pindi కూడా వేసుకోవచ్చు, కానీ నేను రెగ్యులర్గా చేసుకునేదైతే ఒక గ్లాసు బియ్యానికి ఒక గ్లాసు ragi pindi. మీరు నాన్ వెజ్తో తినాలనుకుంటే దీన్ని చికెను మటన్తోనే కాదు, చేపల పులుసుతో తిన్నా సూపర్గా ఉంటుంది. ఇంకా వెజ్తో తినాలంటే ఏ పులుసుతో తిన్నా లేదంటే పల్లీ చట్నీతో తిన్నా ఇది చాలా బాగుంటుంది. ఇంక ఈ బాల్స్ని చేత్తో చేయడానికి మీకు కష్టం అనిపిస్తే ఒక గిన్నెకి నెయ్యి రాసి అందులో ఈ సంకటిని పెట్టి ప్లేట్లోకి బోర్లించినా అది నీట్గా వచ్చేస్తుంది.